ఈ వ్యక్తి కడుపులో ఎలుక దూరి తిరుగుతూ ఉంటుంది. అయితే వైద్యులకు దీనిని ఎలా బయటకి తీయాలో తెలియక ఒక పిల్లిని తెస్తారు. ఈ పిల్లిని కడుపులోకి పంపితే ఇదే ఆ ఎలుకను తినేస్తుంది అని వైద్యుడు అంటాడు. దీనితో ఈ వ్యక్తికి భయం వేసి ఇందుకు ఒప్పుకోడు. ఇంతలో పక్కనే ఉన్న అమ్మాయి నేను ఇతని కడుపులోకి పామును పంపుతా, అది ఈ ఎలుకను తినేస్తుంది అని అంటుంది. ఇంతలో పామును పంపిస్తే ఈయన చనిపోతాడు అంటూ ఇతడి కూతురు అంటుంది. అప్పుడు ఈ పెద్దాయన నేను ఈ నొప్పిని భరించలేను, ఒకసారి ఈ అమ్మాయి చెప్పేది కూడా ప్రయత్నిద్దాం అని అంటాడు. దీనితో ఈ అమ్మాయి ఆ ఎలుకను బయటకి తీయడానికి సిద్ధమై మంత్రాలను చదువుతూ తాంత్రిక విద్య ఉపయోగించి ఒక మాయా పామును ఇతడి కడుపులోకి పంపుతుంది. ఈ పామును చూసి అక్కడున్న వాళ్ళు షాక్ అయిపోతారు. ఇంతలో అక్కడే ఉన్న ఒక కుర్రాడు ఏదైనా తేడా వస్తే నీ పని నేనే ముగిస్తా అంటూ వార్నింగ్ ఇస్తాడు. ఆ పాము పెద్దాయన కడుపులో తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఈ పెద్దాయన కూతురు ఈ అమ్మాయి చేతబడి చేసేదానిలా ఉంది, నా తండ్రిని చంపడానికే పామును పంపింది అని అంటుంది. అయితే ఈ పెద్దాయన పాము తిరుగుతూ ఉండటం వలన నొప్పి భరించలేక అరుస్తూ ఉంటాడు. ఇంతలో ఈ మాయాపాము ఆ ఎలకను పట్టి తినేస్తుంది. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అలాగే ఈ పెద్దాయన నొప్పి కూడా తగ్గిపోతుంది. అప్పుడు ఈ అమ్మాయి ఆ పామును మళ్లీ వెనక్కి లాగేసుకుంటుంది. మిగతా స్టోరీ కావాలంటే వీడియో లైక్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.